ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే మనకి 2025 సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖున రథసప్తమి అనేది మనందరము జరుపుకోవాలండి. అయితే రథసప్తమి అంటే ముఖ్యంగా ప్రత్యక్ష దైవమైన స్వామివారికి మనం అందరము ఈరోజు పూజ చేసుకోవాలి. అయితే తప్పకుండా ఈరోజు మాత్రం తలస్నానం చేసుకోవాలండి. సూర్యోదయానికి ముందే ఇంటిల్లపాది నిద్రలేవాలి. లేచిన వెంటనే మనకి 3 జిల్లేడాకులు, రేగుపళ్ళు మనము తీసుకొని తల మీద పెట్టుకొని తలస్నానం చెయ్యాలి పిల్లలతో సహా. నదులుంటే నదులకెళ్ళి స్నానం చేయాలండి. నదులు లేని వాళ్ళు చక్కగా బాత్రూంలో మనము సూర్యనారాయణ స్వామికి తలుచుకుంటూ చక్కగా మనము రేగుపళ్ళు, ఆ తర్వాత చిక్కుడాకులు తలపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఇదొకటండి చాలా విశేషమైన రోజు కాబట్టి ఆరోగ్య సమస్యలు పూర్తిగా పోతాయి. అలాగే 7 జన్మల పాపాలు పోతాయని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. ఇలా స్నానం చేస్తే, స్నానం చేసిన తర్వాత స్వామివారికి చక్కగా మనము ఎక్కడైతే సూర్యకిరణాలు నేరుగా నిటారుగా పడతాయో అక్కడ తులసి కోట పెట్టి చక్కగా తులసి కోట దగ్గర ముగ్గులు వేసి చక్కగా రథం ముగ్గు వేసి స్వామివారి పటం పెట్టి చక్కగా స్వామివారికి ఎర్రటి పువ్వులతో అలంకరించుకొని షోడోపచార పూజ అయితే కంపల్సరిగా చేయాలండి. ఆ తర్వాత ముందుగా ఇదంతా జరగక ముందు మనము దాలి ఏర్పాటు చేసుకోవాలి. దాలి ఏర్పాటు చేసుకున్న తర్వాతే మనము స్వామివారికి ప్రసాదం వండిన తర్వాత స్వామివారి పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. అయితే కొన్ని ప్రదేశాల్లో సంక్రాంతికి మనకి బొబ్బిళ్ళు పెడతాం కదండి. అవి గొబ్బిళ్ళు తెచ్చి అవి ఎండబెడతారండి. అవి ఎండబెట్టిన దాంతో రథసప్తమి రోజు పిడకలతో, అంటే అవి కొంచెం పిడకలతో ఇలా ప్రసాదం అయితే తయారు చేస్తారండి. ఇప్పుడు సిటీ లైఫ్స్ కాబట్టి మనకు అవన్నీ దొరకవు. చక్కగా నేనైతే ఇసుక కానీ తెచ్చుకొని చక్కగా మనకి పూజా స్టోర్ రూమ్లో పిడకలు కూడా దొరుకుతాయి. పిడకలు తెచ్చుకొని చక్కగా ప్రతి ఏటా ఇలా కూడా చేసుకోవచ్చండి. నేనైతే అప్పుడప్పుడు నాకు టైం దొరికితే ఇలా చేస్తూ ఉంటానండి. పిడకలతో ఇలా దాలి ఏర్పాటు చేసుకొని మనం ప్రసాదం వండితే చాలా చాలా మంచిదండి. ఇక్కడైతే నేను ఆవు పిడకలు అయితే తీసుకొని చక్కగా ఇసుక వేసుకొని కిందన, ఎందుకంటే టైల్స్ కదండి, ఇసుక వేసుకొని పసుపు వాటర్ కొంచెం చల్లుకొని ముగ్గు వేసుకొని కర్పూరంతో అయితే మనం దాలి అనేది స్టార్ట్ చేయాలి. అంటే అగ్గి ముట్టించాలన్నమాట. తరువాత సృష్టమైన ఆవు పాలు, తర్వాత బెల్లము, కొత్త బెల్లం ఉండాలండి. ఆ తర్వాత నెయ్యి ఉండాలండి. ఆ తర్వాత పాలు అండి. పాలు మీకు ఆవు పాలు అందుబాటులో లేకపోతే ప్యాకెట్ పాలు కూడా మీరు వినియోగించుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత చాలామంది స్టీల్ ఇందులో స్టీల్ బౌల్లో పాలు పొంగించి దానిలో ప్రసాదం వండుతారండి. అలా కాకుండా మనకి ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా ఇత్తడి గిన్నెలో మనం పాలు అయితే పొంగించుకోవాలండి. అయితే ఇగోండి, ఇత్తడి గిన్నెకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దాని మీద ఏర్పాటు చేసుకోవాలి. మీకు దాలి ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇలా పాలు పొంగించితే ఇంట్లో మనకి ఆర్థికంగా ఎప్పుడూ ఇబ్బంది ఉండదండి.
ఓకేనా? మీకు దాలి ఏర్పాటు చేసుకోకపోతే, అంటే ఇలా మాకు అవ్వదు అంటే స్టవ్ మీద కూడా పొంగించుకోవచ్చు. స్టవ్ మీద పొంగించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్టీల్ గిన్నెలు ఇలాంటివి పెట్టొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇత్తడి గిన్నె పెట్టుకోండి, ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే పాలు పొంగించుకున్నాను. ఒక్కసారి మనము ఆ గిన్నె అనేది దాలి మీద పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అది మళ్ళీ దించకూడదనమాట. అది అలాగా మనము కాలుతూనే ఉండాలి. ఆ రోజుకు మాత్రం కంపల్సరిగా కొంచెం పిడకలతోనే మనం పాలు పొంగించినా సరే చక్కగా ప్రసాదం అయితే తయారైపోతుందండి. అంత శక్తి అనమాట ఉంటుందనమాట. ఇగోండి అయితే కొత్త బియ్యం ఉండాలి, కొత్త బెల్లం ఉండాలండి. కొత్త బియ్యం కొంచెం మనము తీసుకొని అందులో నెయ్యి వేసుకొని ఆ నెయ్యితో చక్కగా ఆ బియ్యం అన్నీ స్ప్రెడ్ చేయాలండి. చేసిన తర్వాత మన కుటుంబ సభ్యులు ఉంటే కొంచెం కొంచెము ఆ పాల్లో వేయించాలి. కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోతే మన ఆడవాళ్ళమే చక్కగా వాళ్ళ పేరు తలుచుకుంటూ మనము సూర్యనారాయణ స్వామికి తలుచుకుంటూ ఆ బియ్యం అయితే ఆ పాల్లో వెయ్యాలి. పాలు పొంగిన తర్వాత అయితే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే పాలు ప్రసాదం వండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము చెరుకు గడ ఉండాలండి. చెరుకు గడతోనే మాత్రమే మనము కలపాలన్నమాట. ఏ గరిట్లు ఏమి పెట్టొద్దు. అలా చేస్తేనే ఆ ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది, శ్రేష్టం కూడా, ఓకేనా? ఇగోండి సూర్యకిరణాలు ఎలా వస్తున్నాయో చూడండి. నిటారుగా సూర్యకిరణాలు వస్తున్నాయి. ఇలాగా పాలు అయితే పొంగాయండి. స్కిప్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఇలా పాలు పొంగించేటప్పుడు చూడండి నేను ఏ విధంగా అయితే బియ్యం వేస్తున్నానో కొంచెం బియ్యం వేయండి. పాలు ఎంతవరకు ఉంటాయో అంతవరకే బియ్యం వేయండి. ఆ తర్వాత మళ్ళీ పాలు పోయడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు ఫ్రెండ్స్. ఎన్ని పాలు మనకి పొంగిన తర్వాత ఎన్ని మిగిలి ఉన్నాయో అన్నీ చూసుకొని ప్రసాదం కొంచెమైనా సరే మనము కొంచెం కొంచెం బియ్యం వేసి ఆ పాలుతోనే ఉడికించాలి. మళ్ళీ పాలు పోయడం కానీ నీళ్ళు పోయడం కానీ చెయ్యొద్దు ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళకైతే తెలవచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే పాలైతే చక్కగా మనం దాలి ఏర్పాటు చేసుకొని ఇలా మనం పొంగించుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, చాలా మంచిదండి. మీకు అవకాశం ఉంటే చక్కగా ఇలా దాలి ఏర్పాటు చేసుకొని మీరు పాలైతే పొంగించుకోండి. ఇగోండి ఇక్కడైతే నేను ఉడికిందా లేదా అనేది చూస్తున్నాను. ఆ తర్వాత ఇందులో చాలామంది డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తారండి. ఎట్టి పరిస్థితుల్లో డ్రై ఫ్రూట్స్ అయితే వెయ్యొద్దు. ఓన్లీ పాలు బెల్లం వేసి మనం చక్కగా చెరుకుగడ్డతో వండుకోవాలండి. అంటే కలుపుతూ వండుకోవాలి. చాలామంది ఇందులో డ్రై ఫ్రూట్స్ వేస్తారు, అలా వేయకూడదు. ప్రసాదం అయితే ఓన్లీ బెల్లంతోనే తయారు చేయాలండి. ఎందుకంటే నేను ఎక్కడ విన్నాను పురాణాల్లో, సూర్యనారాయణ స్వామికి పళ్ళు ఉండవంట. ఏదో సందర్భంలో పళ్ళు అనేవి పోతాయని ఎవరో పండితులు చెప్తే విన్నాను. అందుకోసం రథసప్తమి రోజు మాత్రం ఖచ్చితంగా ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమీ పెట్టరు. ఏ రోజు కూడా స్వామివారికి మనము రథసప్తమే కాదు, మాఘమాసంలో ఎప్పుడైనా ప్రసాదం వండినా సరే ఇలా మనము బెల్లంతో ఆవు పాలతో వండి స్వామివారికి సమర్పించాలి. కానీ ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమీ కలపొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా దాలి ఏర్పాటు చేసుకోవాలండి. దాలి ఏర్పాటు చేసుకుని ప్రసాదం వండిన తర్వాత తులసికోట దగ్గర చక్కగా అలికి ముగ్గులు వేసి రథం ముగ్గు ఆవేళ వేయాలి. వేసిన తర్వాత చిక్కుడు కాయలతో చక్కగా మనము రథం తయారు చేసుకోవాలండి. తయారు చేసుకొని చక్కగా మనము పూజ అయితే చేసుకోవాలి. ఇగోండి, ఫస్ట్ మనము అగ్నిదేవుడికి ప్రసాదం అయితే సమర్పించాలండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.